ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. యజ్ఞశాలలోకి వామనుడు బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతూ వస్తాడు. అలా వచ్చిన వాసుదేవ భగవానుని బలిచక్రవర్తి స్వాగతించి వరం కోరుకోమంటాడు. బలిచక్రవర్తి వంశంలోని మహానుభావులు దానం చేయడంలోని శ్రేష్ఠులను కూడా చెప్పి బలిని సంతసింపచేసి తన కోరిక ఒక మూడడుగుల నేల మాత్రమేనని చెప్తాడు వామనుడు. బలి నవ్వుతూ, మీరు పసివారు, మూడడుగుల నేల ఏమిటి, మీకు ఒక ద్వీపాన్నే ఇచ్చేస్తాను. కనీసం మీ జీవితకాలం బ్రతుకు తెరువుకు కావలసిన భూమినైనా అడగండి అని అంటాడు. ప్రయోజనానికి సరిపడ ధనమే లాభదాయకం, అందుకని నాకు మూడడుగుల నేల ఇప్పించు, అవి కూడా నా పాదాలతో కొలుచుకుంటాను అంటాడు వామనుడు. సరే అని చెప్పి అతని కోరిక తీర్చడం కోసం జలపాత్రను చేతిలోకి తీసుకోగానే శుక్రాచార్యుల వారు ఆ వచ్చిన వామనుడు సాక్షాత్తు మాయావి అయిన శ్రీహరిగా గుర్తించి బలికి అనేక విధాలుగా ఉదాహరణలు చెప్పి దానం ఇవ్వకుండా వారింప ప్రయత్నిస్తాడు. ఇలా శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పినట్లు నిన్న విన్న విషయం ఈరోజు మనం క్లుప్తంగా జ్ఞాపకం చేసుకున్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం ఇరవయ్యవ అధ్యాయం, విశ్వరూప దర్శనం. శుకమహర్షి పరీక్షిత్తుకి తరువాత కథను వినిపిస్తున్నాడు. ఓ రాజా, తన గురువైన శుక్రాచార్యుడి సలహాలను విని బలి ఆయనతో, ఓ గురువుగారు, మీరు చెప్పినది సరైనదే. గృహస్థుల ధర్మం ఇదే. గృహస్థుడు దేని వలన అర్థం, కామ, యశస్సు మరియు బ్రతుకు తెరువులకు విఘ్నం కలుగుతుందో అటువంటి పనులు చేయకూడదు. కానీ ప్రహ్లాదుడి వంశంలో జన్మించి ధనం లోభంతో నేను చేసిన ప్రతిజ్ఞను ఎలా నెరవేర్చకుండా ఉంటాను?
నేను బ్రాహ్మణుడికి ఇచ్చిన మాట ఎందుకు తప్పాలి? ఓ గురువుగారు, అసత్యాన్ని మించి వేరే అధర్మం ఇంకేదీ లేదు. ఎందుకంటే పృథ్వీ కూడా అందరి బరువు మోస్తాను, కానీ మిథ్యావాదుల బరువు మాత్రం సహించలేను అంటుంది. నేను దుఃఖం వలన, నరకం వలన, స్థానభ్రష్టత్వం వలన లేదా మృత్యు వలన కూడా బ్రాహ్మణుడితో అసత్యం పలకడం వల్ల ఎంత భయపడతానో అంత భయపడను. దుర్లభమైన ప్రాణాలను ఇచ్చైనా సాధువు పరోపకారం కోసం సిద్ధపడతాడు. చూడండి, ఈ విషయంలో దధీచి మరియు శిబి చక్రవర్తి దీనికి ప్రమాణాలు. అందుకని అర్థించిన వారి కోరిక తీర్చడంలో దుర్గతి పాలైనా పర్వాలేదు. నేను తప్పకుండా ఈ బ్రహ్మచారి కోరికని పూర్తి చేస్తాను. ఈయన విష్ణువు అయితే మాత్రం నాకేమీ భయం లేదు. వేద వేదాంగ పారంగతులైన మీలాంటి మహాత్ములే ఆదరపూర్వకంగా యజ్ఞాల ద్వారా ఎవరి పూజ చేస్తారో ఆ విష్ణుమూర్తే స్వయంగా నా వాకిట యాచించడానికి వచ్చాడు. అటువంటప్పుడు వచ్చినవాడు వరాలు ఇచ్చేవాడైనా లేదా శత్రువైనా ఈయనకి కోరిన భూమిని తప్పకుండా ఇస్తాను. దీని వలన కూడా నాలాంటి నిష్పాపిని ఈయన కట్టి పడవేసినా కూడా ఈయనని ఏమీ చెయ్యను. ఎందుకంటే ఈయన శత్రువు అయి కూడా భయపడి బ్రాహ్మణ శరీరం దాల్చి వచ్చాడు. ఓరి అజ్ఞానుడా, నా మాటలను ఆదరించక నన్ను ఉపేక్షిస్తున్నావు. అందుకని శీఘ్రంగా ఈ నీ సంపద మొత్తం నశించిపోతుంది. ఈ విధంగా గురువు శాపం పొంది కూడా బలి తన సత్య ప్రతిజ్ఞను ఉల్లంఘించకుండా వామనుడికి పూజ చేసి చేతిలో నీరు తీసుకుని పృథ్వీ సంకల్పాన్ని చేశాడు. ఆ సమయంలో బలిచక్రవర్తి భార్య వింధ్యావళి రాణి బంగారు కలశంలో జలం నింపి వామనుడి చరణాలను కడగడం కోసం తీసుకుని వచ్చింది. బలి స్వయంగా తన చేతులతో వామనుడి చరణాలు కడిగి అత్యంత ప్రసన్నతతో ఆ చరణోదకాన్ని శిరసుపైన చల్లుకున్నాడు. అప్పుడు రాక్షసరాజు పైన స్వర్గం నుంచి దేవగణాలు పుష్పవర్షం కురిపించారు. ఆ వెంటనే ఆ వామనుడు తన త్రిగుణాత్మకమైన అద్భుత రూపాన్ని ఎలా పెంచాడు అంటే, ఆయన విరాట్ స్వరూపంలో బలికి పృథ్వీ, ఆకాశము, దిశలు, స్వర్గము, సముద్రము, పక్షులు, నరులు, దేవతలు, ఋషులు, ఋత్విక ఆచార్యులు, సభాసదులతో పాటు విశ్వంలోని ప్రాణులు, కళ్ళలో సంధ్యలు, మర్మావయవంలో ప్రజాపతులు, పిక్కలలో స్వయంగా ఆయన, నాభిలో ఆకాశం, ఉదరంలో ఏడు సముద్రాలు, వక్షస్థలంలో నక్షత్రమండలం, హృదయంలో ధర్మం, స్తనాలలో ఋతువులు, మనస్సులో చంద్రుడు, వక్షస్థలంలో కమలహస్త లక్ష్మీదేవి, కంఠంలో సామవేదము, భుజాలలో ఇంద్రాది దేవతలు, చెవులలో దిశలు, తలలో స్వర్గము, కేశాలలో మేఘాలు, నాసికలో వాయువు, కళ్ళలో సూర్యుడు, ముఖంలో అగ్ని, వాక్కులో వేదాలు, జిహ్వలో వరుణుడు, కనుబొమ్మలలో విధులు అవిధులు, కనురెప్పలలో రాత్రింబవళ్ళు, లలాటంలో క్రోధం, పెదవులలో లోభం, స్పర్శలో కామము, వీర్యంలో జలము, వీపులో అధర్మము, నడకలో యజ్ఞాలు, ఛాయలో మృత్యువు, హాస్యంలో మాయ, రోమాలలో ఓషధులు, నాడులలో నదులు, గోళ్లలో శిలలు, బుద్ధిలో బ్రహ్మ, ప్రాణంలో దేవగణాలు మరియు ఋషులు, గోత్రాలు. ఈ విధంగా శ్రీహరిలో స్థావర జంగమాత్మకమైన విశ్వం అంతా కనపడింది. ఓ పరీక్షిత్ మహారాజా, సర్వాత్మ అయిన భగవంతుడిలో అన్ని లోకాలని చూసి అసురులు అత్యంత దుఃఖాన్ని పొందారు. ఆ తరువాత వామనుడు ఇలా అన్నాడు, ఓ రాక్షసరాజా, ఇప్పుడు నేను కొలుస్తాను అన్నాడు. బలి సరే కొలవండి అన్నాడు. వెంటనే వామనుడు ఒక కాలితో భూమిని, శరీరంతో ఆకాశాన్ని, భుజాలతో దిశలని, ఇలాగే ఇంకా కాలితో స్వర్గాన్ని కొలిచాడు. మూడవ పాదం మోపడానికి ఏమీ లేకుండా పోయింది. ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలో ఇరవయ్యవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని అష్టమ స్కంధంలోని ఇరవై ఒకటవ అధ్యాయం విష్ణువు బలిని బంధించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.